మనము ఇంట్లో ఇలాంటి పప్పు కుక్కర్ని యూజ్ చేస్తూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి ఈ కుక్కర్లో వాటర్ అన్నీ లీకేజ్ అయిపోయి ఇలా పడిపోతూ ఉంటాయి. ఇవి క్లీన్ చేసుకోవడం ఒక ఎత్తు అయితే, ఇంకొకసారి ఏంటంటే ఈ కుక్కర్లు అనేవి పేలే ప్రమాదాలు కూడా ఉన్నాయి. అలా జరగకుండా ఉండాలంటే ఒక చిన్న చిట్కా అండి. ఇలా ఒక సూదిని తీసుకున్నాను. ఈ సూదికైతే దారం ఎక్కించేసేసుకొని పప్పు కుక్కర్ మూతను తీసుకొని వీటిలో హోల్స్ ఉంటాయి కదా, ఆ హోల్స్లో ఈ సూదిని పెట్టేసి బయటికి ఇలా లాగేసామంటే ఈ హోల్స్లో అన్నం మెతుకులు కానీ బియ్యం కానీ ఏదైనా ఇరక్కపోయిందనుకోండి మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. మనం పప్పు ఉడకబెట్టేటప్పుడు ఇలా లీకేజ్ అవ్వకుండా ఉంటుంది, ప్రెషర్ అనేది ఈజీగా బయటకు పోతుంది. ఆ తర్వాత చూడండి, విజిల్ని కూడా ఇలా ఓపెన్ చేసేసి ఈ హోల్స్లో కూడా సూదిని అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు బాగా లాగేసేసాను అనమాట. వీటిల్లో అయితే ఏమైనా ఇరుక్కొని ఉందా అని చూశాను, ఏమైతే లేదండి. ఇలా వారానికి కానీ పది రోజులకు కానీ ఒకసారి ఇలా క్లీన్ చేసేసుకున్నామంటే మనకి పప్పు కుక్కర్ లీకేజ్ అనేది ఉండదండి, చాలా బాగా పనిచేస్తూ ఉంటుంది. ఇలా ఒక్కొక్కసారి మనం క్లీన్ చేసుకున్నామంటే మనకి విజిల్ చూడండి వాటర్ అనేది లీకేజ్ అవ్వకుండా ఉంటుంది. మీరు ట్రై చేయండి. Thanks for watching.